సాయి పల్లవి ఇంట పెళ్లి బాజాలు మొదలవనున్నాయి అంటూ కుటుంబ సభ్యులు శుభవార్తతో మన ముందుకి వచ్చేసారు. పద్ధతులు దాటి హద్దులు మీరితే సినిమాల్లో కూడా నటించేదే లేదు అంటూ తేల్చి చెప్పేసిన ఏకైక హీరోయిన్ సాయి పల్లవి. సాయి పల్లవి ఇంట కూడా సంక్రాంతి వేడుకలు కూడా ఎంత ఘనంగా జరుగుతూ ఉన్నాయో మనందరము చూసాము. సాయి పల్లవిలానే తన సిస్టర్ ఉండడంతో తన సిస్టర్ కూడా సోషల్ మీడియాలో అభిమానులు ఎంతగానో ఇష్టపడడం మొదలుపెట్టారు. అయితే తను కూడా ఒక తమిళ్లో సినిమా చేసిన తర్వాత ఇక తన స్టడీస్కి అని యుఎస్లో తన కెరియర్ని కొనసాగిస్తూ రీసెంట్ కాలంలో తన మాస్టర్స్ని పూర్తి చేసుకొని ఇండియాకి తిరిగి వచ్చిన కొన్ని ఎమోషనల్ మూమెంట్స్ని కూడా సాయి పల్లవి షేర్ చేసుకుంటూ వచ్చింది. తనకి తన సిస్టర్ అంటే ఎంతగానో ఇష్టమని చెప్పుకోవచ్చు. అటువంటి చెల్లెలు ఇప్పుడు తను పెళ్లి పీటలు ఎక్కబోతుంది. దానికి సంబంధించిన ఒక పోస్ట్ను కూడా సాయి పల్లవి సిస్టర్ సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ స్వార్థం లేని ప్రేమని, ఓర్పుతో భరించే ప్రేమని ఎలా ఉంటుందనే విషయాన్ని నాకు ఎన్నో నేర్పించావు నీతో ఉండడం, ఇకపైన నీతో జీవితం పంచుకోవడం కూడా నాకు ఎంతో ఆనందంగా ఉంది అంటూ తన కాబోయే భర్త పేరుని అలానే తన ఫొటోస్ని రివీల్ చేసుకుంటూ త్వరలోనే పెళ్లి బాజాలు మోగనున్నాయని గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంటూ వచ్చేసింది.